హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను పచ్చి చింతకాయతో చారు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. తెలంగాణ వాళ్ళు మన తెలంగాణలో పచ్చి పులుసు అంటారు. చింతకాయతో చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. నీళ్ళ చారులాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్, బట్ చాలా కమ్మగా రుచిగా ఉంటుంది పచ్చి పులుసు చింతకాయతో. ఏ విధంగా చేసుకోవాలో ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ చింతకాయ చక్కగా నీటిలో కడిగేసుకొని ఫ్రెష్ వాటర్ ఒక గిన్నెలోకి తీసేసుకొని ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి గిన్నె స్టవ్ మీద పెట్టేసి చక్కగా ఉడికించుకోవాలండి చింతకాయని. మనం ఈ చింతకాయతో సాంబార్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది మన షార్ట్ వీడియోస్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. డీటెయిల్ రెసిపీ కూడా త్వరలో నేను పోస్ట్ చేస్తాను. చూడండి, ఇలా మెత్తగా ఉడికించుకోవాలి చింతకాయని. వాటర్లో వేసేసి ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. వాటర్ చింతకాయ మొత్తం చల్లారనిద్దామండి. స్టవ్ ఆఫ్ చేసి కాసేపు అలా పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మనం చింతపండు నుంచి చింతపండు రసం ఎలా అయితే తీసుకుంటామో అదేవిధంగా చింతకాయని పిసికి దాని నుంచి రసం అంతా తీసేసుకోవాలండి. బాగా పిసకాలి చింతకాయ. ఉడికిన తర్వాత దాని నుంచి మనకి చక్కగా రసం వచ్చేస్తుంది. ఇలా వాటర్లో ఉడికించుకొని చేసుకోవాలి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే ఈ రెసిపీ ఒకసారి పచ్చి పులుసు ఈ విధంగా చింతకాయతో ట్రై చేయండి ఫ్రెండ్స్. చింతపండు మనం చింతకాయ నుంచి తీసుకున్న రసం అంతా ఒక బౌల్లోకి వేసేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి అందులోనే ఉల్లిపాయలు అండ్ సన్నగా తరిగిన కొత్తిమీర. ఇలా నేను పచ్చి పులుసులో ఎప్పుడైనా కూడా చారులో డైరెక్ట్గా వేసేస్తానండి. అలా వేసుకుంటేనే మనకి చాలా తినేటప్పుడు చాలా బాగుంటుంది. కొంతమంది అలా ఇష్టపడని వాళ్ళు పోపులో వేసేసుకోవచ్చు కొత్తిమీర. ఉప్పు, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసేసి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చీలు. పచ్చి పులుసులో ఎండుమిర్చి వేసుకుంటేనే బాగుంటుందండి. ఒకటి కానీ రెండు కానీ తప్పకుండా వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, వేసుకోవాలి, బాగుంటుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, దంచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని చక్కగా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసేసుకోవాలండి పోపులో. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే, పసుపు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. లేదంటే పోపు మాడిపోతుంది, మనకి ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది. మాడిపోతే అంత రుచిగా ఉండదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ వేడికి మనకి పసుపు గోలిపోతుంది, పసుపు ఫ్రై అయిపోతుంది. తర్వాత మనం ముందుగా తీసుకున్న చింతకాయ రసం వాటర్ అంతా కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. చింతకాయ చారు ఆ పోపులో యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. ఎంతో రుచిగా ఉండే చింతకాయ చారు రెడీ అయిపోయింది. ఇది కిచిడి కాంబినేషన్లోకి సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు see you. Thanks for watching. Bye.